Hi hello friends, welcome back to village cooking Dan with Reddy channel. మన తమ్మేలు చూస్తూ ఉంటేనే ఈరోజు మనం ఏం చేస్తున్నామో మీకు తెలిసిపోయి ఉంటుంది. ఎంతో ఆరోగ్యకరమైన మల్టీగ్రెయిన్స్తో ప్రోటీన్ ఎక్స్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అన్నీ మన విలేజ్లో దొరికేటియే, అంటే మన ఇళ్ళలో దొరికే వాటితోనే ప్రోటీన్ పౌడర్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రోటీన్ పౌడర్ బయట కొన్న దానికంటే మనం ఇంట్లో చేసుకున్నదే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది 2 ఇయర్స్ బేబీస్ నుంచి ఇది ఎవరైనా తీసుకోవచ్చు. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. మజిల్ హెల్త్కి చాలా మంచిది. ఇది మెయింటైన్ హెల్తీ అండ్ Immunity కూడా బాగా పెంచుతుంది. ఎనర్జీ కూడా బాగా ఉంటుంది. డైజెషన్ సిస్టమ్ బాగా వర్కౌట్ అవుతుంది. రికవరీ బాగా, ఇల్నెస్ అండ్ ఇంజూరీస్ ఉన్న వాళ్ళకి రికవరీ బాగా చేస్తుంది. Overall health benefits, help improves overall health ఇది తీసుకోవడం వల్ల. అలాగే చిన్నపిల్లలకైతే గన మీరు 1 ఇయర్ లోపల ఉండే పిల్లలకైతే గన ఆఫ్టర్నూన్ టైంలో ఇచ్చే ట్రై చేయండి. ఎందుకంటే అది డైజెషన్ కావాలి కదా, అందుకోసం. 2 ఇయర్స్ నుంచి అయితే కనుక ఏ టైంలో అయినా రాగి జావా లాగా కానీ, ఇడ్లీ లాగా కానీ, లేదంటే పాలల్లో తాపడం కానీ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దామా. అందుకోసం ముందుగానే మా విలేజ్లో దొరికే అన్నీ తీసుకున్నాను. ఆల్మండ్స్ మటుకు బయట కొన్నవి. ఆల్మండ్స్, పెసళ్ళు, సద్దలు, జొన్నలు, అలసందలు, రాగులు, ఉలవలు, అలాగే ఉద్దులు, శనగలు, మళ్ళీ మొక్కజొన్నలు, కందిబ్యాళ్ళు, శనగ్గింజలు, బియ్యము, అటుకులు, సగ్గు బియ్యము, అలాగే ఇందులోనే కొన్ని పంప్కిన్ సీడ్స్, అదే గుమ్మడి గింజలు, దోస గింజలు, మీ దగ్గర ఉన్న గింజలు అన్నీ వేసుకోండి. నేనైతే గుమ్మడి గింజలు, దోస గింజలు, అలాగే వాల్నట్స్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా 2 to 3 times బాగా వాష్ చేసుకోండి. ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది, చెత్త పాడు ఉంటే బాగా క్లీన్గా వెళ్ళిపోతుంది. వాష్ చేసుకునేసి ఒక 7 to 8 hours బాగా నానబెట్టుకోండి. బాగా నాన్నాక వడేసుకోండి. ఒక పల్సని క్లాత్ తీసుకొని ఒక్క జల్లిల్లోకి వడేసుకునేయండి. వాటర్ అంతా బాగా వెళ్ళిపోయేలాగా. ఇవి నైట్ అంతా బాగా నానడం వల్ల మలక్ కట్టే వాళ్ళైతే కనుక మలక్ కట్టుకోండి. ఒక 24 అవర్స్ మలక్ కడితే కనుక బాగా మొలకలు వచ్చేస్తుంది. మేము మలక్ కట్టట్లేదు, ఎందుకంటే సగ్గు బియ్యము, అటుకులు, బియ్యము అవన్నీ వేసాం కదా, వాల్నట్స్, అందుకోసం మేము మలక్ కట్టడం లేదు. మలక్ కట్టినా కూడా టేస్ట్ బాగుంటుంది, అలాగే అయినా చేసుకోవచ్చు.
ఇప్పుడు ముందుగా మనం ఒక 7 అవర్స్ నుంచి ఒక 15 అవర్స్ వరకు నానబెట్టుకోండి. మేమైతే 7 అవర్స్ నానబెట్టినాము. ఇలాగా కొద్ది కొద్దిగా గాలిచ్చి తీసుకోవాలి. అలా మేము గాలిచ్చి అంటాము మా పల్లెటూరు భాషలో. అలా గాలిచ్చి తీసుకోవడం వల్ల రాళ్ళు ఏమైనా ఉంటాయి కదా, అవి వచ్చేస్తాయి నీట్గా. రాళ్ళు అంటే మేమే పండించింటాం కదా, అందుకోసం బై మిస్టేక్ రాళ్ళు పాడు ఉంటే కనుక అలా గాలిచ్చడం వల్ల ఏమైనా చెత్త ఉన్నా కిందికి వెళ్ళిపోతుంది. మా మమ్మీ గాలిస్తాను చూడండి, మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. మేము ఇలా గాలిచ్చి అన్నీ జల్లులకి తీసుకుంటున్నాము. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కిందికి వెళ్ళిపోతుందని చెప్పి ఒక క్లాత్ వేసుకొని దుంకల గిన్నె ఉంటుంది కదా, అందులోకి వేస్తున్నాము. డైరెక్ట్ దాంట్లోకే వేస్తే ఈ చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఉలవలంట రాగులంట, అలాంటివి వేస్ట్ అయిపోయి కింద వెళ్ళిపోతుంది. ఇలా అన్నీ గాలించుకున్నాక మళ్ళీ కింద ఉంటుంది కదా, అదంతా బాగా నీట్గా వడకట్టేసి మనం మిద్ది పైన కానీ ఒక పల్సన్ బాగా క్లీన్ చేసుకునేసి మిద్ది పైన పల్సన్ క్లాత్ వేసుకొని ఎండ పెట్టుకోండి. డస్ట్ పడకన పైన కూడా ఒక క్లాత్ వేయండి. 2 డేస్ మాకు పట్టింది బాగా ఎండ కాసేటప్పుడే ఇది ఎండ పెట్టుకోవడానికి. వీటితో దోశ, ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా జిమ్ముకు వెళ్ళే వాళ్ళకి Bone health, bones problem ఉంటుంది కదా వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలు వెయిట్ కావాలనుకునే వాళ్ళకి ఉగ్గులాగా కూడా చేసి పెట్టచ్చు. చాలా మంచిది హెల్త్కి. ఇది రాగి జావ మాదిరిగా ఎలా చేయాలి, పాలల్లో ఎలా తీసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇది తీసుకోవడం వల్ల హెల్త్కి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంచిది. మన ఇంట్లోనే మన కళ్ళ ముందరే మనం చేసుకుంటున్నాం కాబట్టి. ఇలాగ ఒక 10 మినిట్స్ వదిలేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది బాగా మూట కట్టేసి మనం మిద్దిపైకి ఎత్తుకోబోయి ఎండబెట్టుకోవడమే. ఒక 9కే అలాగైతే బాగా ఎండ వస్తుంది కదా, ఆ టైంలో ఎండలో పెట్టుకోవాలి. మళ్ళీ 5కి అంతా కిందికి తీసేయాలి. ఎందుకంటే కింది 5 నుంచి మళ్ళా కొంచెం చల్లగా అవుతుంది కదా, అవి మళ్ళీ మెత్తగా అయిపోతాయి. చూడండి, మా మమ్మీ పల్సగా తీసి ఆరేస్తుంది ఒక వైట్ క్లాత్ తీసుకొని. మళ్ళీ దీని మీద క్లోజ్ చేస్తుంది. మిడిల్లో వచ్చి ఒకసారి మీరు కలిపెట్టినట్లయితే ఆల్ సైడ్ అంత లెక్కల బాగా నీట్గా ఎండుతాయి. మీరు ఎంత పల్సగా తీసుకుంటే అంత బాగా ఎండుతాయి అన్నమాట ఇవి మల్టీగ్రెయిన్స్. ఇవి చిన్నపిల్లలకి పెట్టడం వల్ల హెల్తీగా, ఆరోగ్యంగా, అలాగే వెయిట్ పెరగాలనుకునే వాళ్ళకి వెయిట్ అన్నీ గెయిన్ అవుతుంది. ఇప్పుడు మా మమ్మీ పల్సగా తీసుకునింది కదా, సైడ్స్లో అన్నీ రాళ్ళు పెట్టుకునేసి దాని మీద క్లోజ్ కూడా చేస్తుంది, డస్ట్ ఏం పడకుండా. మా మిద్ది మీద ఎండబెట్టాం చూడండి. మీ దగ్గర ఎక్కడైనా మందం అనిపిస్తే కూడా బాగా పల్సగా ఆరపెట్టుకోండి. పెద్ద క్లాత్ తీసుకొని నీట్గా తోయేసి టెర్రస్ మీద కానీ అలాగా బాగా ఎండబెట్టుకోండి.
మీరు కూడా ఇలానే చేస్తారా, లేదంటే వేరేలా చేస్తారా? ఇంతవరకు మీరు చేయకుండా ఉంటే ఇలా చేయండి, చాలా మంచిది హెల్త్కి. వందలు వేలు వేలు పెట్టి ప్రోటీన్ ఎగ్స్ పౌడర్ తీసుకోవడం కంటే అన్నీ మన ఇంట్లోనే దొరికే వాటితో మనమే చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మనకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఇడ్లీ కానీ దోశ కానీ పిండి ఏం లేనప్పుడు ఇది కూడా అయినా కలుపుకొని తినచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది డైజెషన్ ఈజీగా అవుతుంది, ఎందుకంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, మా మమ్మీ ఆ క్లాత్తోనే మళ్ళీ క్లోజ్ చేస్తుంది. ఇది మేము మళ్ళీ ఆఫ్టర్నూన్ టైం వచ్చి వన్ టైం కలబెట్టాము, అంటే అంత బాగా ఆపోజిట్ సైడ్ కూడా బాగా ఇది కావాలా అని. మళ్ళీ ఈవినింగ్ 5కి వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయాము చూడండి. మళ్ళీ అయినా సౌండ్ సరిగ్గా రాలేదు, ఇంకా ఎండాలా అని చెప్పి చూడండి మీకు నేను చూపిస్తున్నాను చూడండి. అలా అంటే సౌండ్ వస్తుంది. నేను మ్యూట్లో పెట్టాను, బయట సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉందని నేను నా వాయిస్ ఇస్తున్నాను. మళ్ళీ ఇది ఇలాగా బాగా ఎండ పెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎత్తుకొని వెళ్ళిపోతున్నాను. టైం వచ్చి 5:30 అవుతుంది. ఇప్పుడు ఎత్తుకొని వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్ 9కి వేస్తున్నాము. చూడండి గిన్నెలోకి వేసి పెట్టాను. ఇప్పుడు ఆ మరుసటి రోజు కూడా వేసినాక బాగా సౌండ్ వస్తుంది, బాగా ఎండినాయి మనకి. ఇప్పుడు వీటిల్ని ఒక ప్యాన్లోకి తీసుకొని వేయించుకోవాలి. ఈరోజు అయితే కొన్ని వేయించి పౌడర్ చేస్తున్నాము. కొంతమంది సపరేట్ సపరేట్గా ఎండబెట్టి వేయిస్తారు. మేము అలా లేకుండా అన్నీ ఒకేలాగా వేయించుకుంటున్నాము. ఎందుకంటే మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. ఎక్కువైతే లోపల పైనంతా మాడినట్లు ఉంటుంది, లోపల వేగదు, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వేగుతుంది. అందుకని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే స్లోగా వేయించుకోవాలి. అప్పుడే మనకి కమ్మటి వాసన వస్తుంది. అంతవరకు వేయిస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. పౌడర్ చాలా రోజులు కూడా నిలువ ఉంటుంది. పిల్లల కోసం అయితే బాగా మీకు ఓపికగా వేయించి పెట్టుకోండి. మీకు ఇలా కష్టం అనిపిస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అయినా వేయించి పెట్టుకోవచ్చు. చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది, అలాగే స్మెల్ కూడా బాగా వస్తుంది. మా మమ్మీ వేయించి చల్లారి పెట్టింది చాట్లేకి పోసి. మేము ఆ చాటని పెళ్లి చాట అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెరుక్కునేకి అలా ముందు బాగా యూస్ చేస్తున్నారు, ఇప్పుడు కూడా మీ సైడ్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఇంకా యూస్ చేస్తున్నారేమో. వడ్లు తూర్పిత్తేకి, ఉలవలు, కందులు అలాంటివన్నీ ధాన్యాలు తూర్పిత్తేకి యూస్ చేస్తున్నారు అప్పుడు. ఇంకా కొన్ని మిగిలిండేటి మా మమ్మీ వేయిస్తుంది. ఇవి బాగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి, లేదంటే వేడి వచ్చేస్తుంది. లేకుంటే కన్నా గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసినా మెత్తగా పౌడర్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసమే మేము మిక్సీకి వేస్తున్నాము, లేదంటే కలికిరికి పోయి గ్రైండర్లో వేయించుకొని వచ్చేవాడు డాడీ. మీకు బాగా వేగిందా లేదా అని తెలియాలంటే మేము పల్లీలు ఉంటాయి కదా, ఒక్క ఊరికే అట్లా అంటే పొట్టు వచ్చేస్తుంది. అలా వచ్చిందంటే మనకు బాగా వేగినట్లు.
ఇప్పుడు ఇవన్నీ ఒక 10 మినిట్స్ అలాగా చల్లారి బాగా చల్లగా అయిపోవాలి. ఇప్పుడు మా మమ్మీ మిక్సీ పట్టుకునింది చూడండి, కొద్ది కొద్దిగా వేసి ఇలా వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ పౌడర్ లాగా వచ్చినా బాగుండదు. మీకు మరీ ఎక్కువ పౌడర్లా ఉండాలి అనుకుంటే మిల్క్ లేక వేసేకైతే గన ఎక్కువ నున్న కొట్టుకోండి. మేము కొద్దిగా రాగి జావా మాదిరి, అదే జావా మాదిరిగా చేసేకి కొద్దిగా సపరేట్గా వచ్చి మిల్క్ లేకి అని చెప్పి, మిల్క్ లేక్ అయితే మేము అందులోకి ఇవి యాడ్ చేయలేదు, జీలకర్ర వాము అవి జావాలోకి వచ్చి యాడ్ చేసుకున్నాము. మీ మిల్క్ లేక్ అయితే గన ఇవి స్కిప్ చేయండి, ఎందుకంటే పాలు చెడిపోతుంది అనమాట. అందుకోసం మేము మిల్క్ లేకి సపరేట్గా, అలాగే జావాలేకి దోశలేకి సపరేట్గా కొట్టుకున్నాము. ఇప్పుడు రాగి జావాకి చేసుకుంటాం కదా, అదే మనం దోశలకి అన్నిటికీ సరిపోతుంది, ఇడ్లీలకి అవి. ఇప్పుడు దీన్నే మేము జల్లెడ పెట్టుకొని కొద్దిగా పాలల్లోకి తీసుకుంటున్నాము. మళ్ళీ ఇంకా జావా అలా ఉగ్గు అలా చేసుకోవాలంటే అందులో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసి వాము జీలకర్ర పౌడర్ వేసి జావా చేసుకోవడమే. అందులో మీకు ఇష్టమైతే కొద్దిగా హనీ కానీ లేదంటే బెల్లం కానీ కూడా వేసుకొని తాపచ్చు చిన్నపిల్లలకి. పెద్దవాళ్ళకి అయితే డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ 1 గ్లాస్ వేసుకొని చేసుకొని జావా మాదిరిగా అందులో మిక్స్ చేసుకొని కొద్దిగా హనీ వేసుకొని తిన్నట్లయితే మార్నింగ్ మీ టిఫిన్ కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఇది పెట్టినట్లయితే కనుక హెల్త్కు మంచిది. అలాగే మీరు ఫుడ్ ఏం తీసుకోకుండా ఇదే ఒక గ్లాస్ తాగేసినట్లయితే డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఆఫ్టర్నూన్ వరకు మీకు ఆకలి వేయదు, ఎనర్జీ సరిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మరిన్ని వీడియోస్ మీకు కావాల ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మన ఛానల్ లైక్ చేసి మన వీడియోస్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటి కంటెంట్ కావాలో నేను చేసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, దీంతో మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఏవైనా చేసుకోవచ్చు. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా లేదంటే వేరేలా చేస్తారా కూడా కామెంట్ చేయండి. ఇది బాగా మనం పిండి జలబెట్టుకునేటప్పుడే కమ్మటి వాసన వస్తుంది. ఇది పాలల్లో వేసుకున్నా కూడా చిన్నపిల్లలకి టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ స్మెల్ అది కాబట్టి తాగేస్తారు నీట్గా. ఒకవేళ మీకు బరగ్గా ఉన్నట్లయితే మీరు జల్లెడ పట్టుకొని మళ్ళీ పాలల్లో మిక్స్ చేసుకోండి. మాకు బరగ్గా ఉందని చెప్పి మేము జల్లెడ పట్టుకున్నాము. అది ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసుకుంటే 2 మంత్స్ నుంచి 3 మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. మీరు ఒకేసారి అయినా ఎండ పెట్టుకొని మిక్సీ వేసుకునే కష్టమైతే గ్రైండర్లో అయినా మిక్సీ చేసుకొచ్చుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మేము ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసి పెడుతున్నాము. మామూలుగా నేను విలేజ్కి వచ్చినప్పుడు మా మమ్మీ దగ్గర ఇలాగే హెల్తీగా చేయించుకొని వెళ్తూ ఉంటాను.
ఇంకా మంచి మంచి videos, dry fruits protein X powder ఎలా చేయాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని బాగా సపోర్ట్ చేసినట్లయితే అది కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా తొందరలో పెడతాను. మనకు కావాల్సినప్పుడు తెమ్మ లేకున్నా మంచి ఒక స్పూన్ వేసుకొని 2 to 3 months నిలవ పెట్టుకోవచ్చు. అలాగే మనం డ్రై ప్లేస్లో ఎక్కువ ఇది పెట్టాలి, అప్పుడే మనకి హెల్తీగా బాగా ఉంటుంది పౌడరు. చిన్నపిల్లలకి పెడతా ఉంటాం కాబట్టి ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసుకుంటే ఇంకా మంచిది. చూడండి, ఇప్పుడు పాలల్లో కూడా వేసి చూపించాను గ్లాస్లో, చూసారు కదా, చాలా బాగుంటుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay bye friends.